ఉండండి.
రెండు కుర్చీలు వేసుకో.
బండి ప్రభాకర్ ఏం చేసినా నేను అప్పుడు ఎక్కడా లేదు.
ఎవరు?
బండి
రాజారాం, చీరలు వేసుకో.
వదిలే, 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 ఇవన్నీ ఉన్నాడు,
నేను అడుగుతున్నాను.
రా.
వదిలే. కొన్ని కొన్ని వేస్ట్ ఉంటాయి, కొన్ని వేస్ట్ ఉంటాయి.
రా.
ఏమంటా?
ఈ పక్క వేసుకుంటారా?
నేను మాట్లాడేసి వెళ్ళిపోతాను. కొత్త రోజుల గొడవ గురించి ఏమైనా మాట్లాడాను
గొడవలు సృష్టించాలని ప్రయత్నించారు ప్రజలు.
నాది
వదిలే, ప్రజలు తిప్పికొట్టినారు. ప్రజలు దౌర్జన్యానికి, ధనదాహానికి నగరంలో స్వస్తి పలికినారు.
తిరగొట్టేసిన. Very good, good boy.
ఏమి?
ఏదైనా మనం చేసే పని అట్ట ఉండకూడదు, ఫుల్ ఫ్లెడ్జ్ అట్లా ఇరగొట్టాలి.
రెండు భాగాలు తీసినారు బాబు.
స్టార్టా?
చెప్పు.
స్టార్టా?
పోలీస్ స్టేషన్ కంప్లైంట్స్ అన్ని
మేడం మాట్లాడి.
తీసుకోండి.
జరిగిన ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ నుంచి పార్టీ కోసం పనిచేసిన ప్రతి ఒక్కరికి, నాయకులకు కానీ, కార్యకర్తలకు కానీ, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు కానీ, అలాగనే జనసేన పార్టీ నాయకులకు కానీ, కార్యకర్తలు కానీ, జనసేన పార్టీ కానీ, అలాగనే భారతీయ జనతా పార్టీ నాయకులకు కానీ, కార్యకర్తలకు కానీ, కుటుంబ సభ్యులకు కానీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు కడప నియోజకవర్గంలో ఒక కొత్త చరిత్ర సృష్టించాం. దాదాపు కడప నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ లేదు, స్తబ్దుగా ఉంది, నాయకులు లేరు అని అన్న చోట నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, సానుభూతి పరులు కానీ పెద్ద ఎత్తున ముందుకు రావడము, ఈ యొక్క ఎలక్షన్లో వాళ్ళందరూ చెయ్యి చెయ్యి కలిపి మూకుమ్మడిగా పోరాటం చేయడము, ఈ ఎలక్షన్ సజావుగా జరిపించడము జరిగింది.
ఎలక్షన్స్ ముందు నుంచి 6 నెలల నుంచి వైసీపీ నాయకులు ఒకటే మాట మాట్లాడుతున్నారు, బూతులలో ఏజెంట్లను కూర్చోబెట్టుకోలేరు తెలుగుదేశం పార్టీ. వాళ్ళకి ఛాలెంజ్ చేశాము. ఛాలెంజ్ చేసినట్టే మా వైపు నుంచి దాదాపు నలుగురు వ్యక్తుల్ని బూతులలో కూర్చోబెట్టినాం. పొద్దున్న బూతులలో కూర్చుండేసరికి వైసీపీ వాళ్ళకే అర్థం కాని పరిస్థితి తీసుకొచ్చాం. వాళ్ళకే ఏజెంట్ లేని పరిస్థితి, వాళ్ళ ఏజెంట్లకి అన్నాలు పెట్టుకోలేని పరిస్థితిలో ఈరోజు వైసీపీ నాయకులు ఉన్నారు. మా వాళ్లే వాళ్ళకు కూడా అన్నాల డబ్బాలు తెప్పించి, మజ్జిగలు ఇచ్చి, జ్యూసులు ఇచ్చి, మంచినీళ్ళు ఇచ్చిన పరిస్థితి ఈరోజు కడప నియోజకవర్గంలో మేము చేసి చూపించినాం. దీనికి మొత్తం క్రెడిట్ గోస్ టు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు, సానుభూతి పరులు, కుటుంబ సభ్యులకు చెందుతుంది. మేము ఓన్లీ పైన సూపర్విజన్ చేసిన వాళ్ళమే, మొత్తం క్రెడిట్ గోస్ టు మా నాయకులకే వెళ్తుంది. వాళ్ళందరికీ మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఓవరాల్గా ఎలక్షన్ ప్రశాంతంగా నడిచింది. ఎక్కడో కొద్ది చోట్ల ధన ప్రభావం చూపించి కొంతమంది అత్యుత్సాహం ప్రదర్శించిన కార్పొరేటర్లు అక్కడ ఇక్కడ సైక్లింగ్ చేసి కొంతమందిని తీసుకొచ్చి చేయాలని ప్రయత్నం చేయడం, వాటిని మా వాళ్ళు తిరగకొట్టడం కూడా జరిగింది. అలాగనే ఎలక్షన్ అంతా అయిపోయినాక ఇక పరిస్థితి అర్థమైపోయి వైసీపీ నాయకులు 2-3 బూతులలో మిగిలిపోయిన ఓట్లు వేసుకోవడానికి ప్రయత్నించినాము. దాన్ని కూడా ఎదురొడ్డి మేము పోరాడడం జరిగింది. నేను ఒకటే ఒక దాంట్లో కటిక వీధి దగ్గర ఉన్న బూతులోకి వెళ్ళాను. వెళ్తే వాళ్ళు 6 గంటలు అయిపోయినా కూడా ఓటర్లను పిలుచుకొచ్చుకొని లోపలికి వేసేసుకొని వన్ సైడెడ్ ఓటింగ్ జరగాలని మా వాళ్ళని బయటికి దొబ్బేసేసేసి చేయాలన్న ప్రయత్నాన్ని వాళ్ళు విఫల ప్రయత్నం చేయడం జరిగింది. దాన్ని తిరగొట్టడం కూడా జరిగింది. ఎమ్మెల్యే గారు వచ్చి అంటారు బూతులలోకి వచ్చి, ఏం మొగాడు ఉన్నాడు నన్ను ఆపేవాడు అని చెప్పేసి, ఏం మొగాడో రమ్మని. అయ్యా బాబు, నేను మొగోడిని కాదు, ఓపెన్గా ఒప్పుకుంటున్నాను, నేను ఒక మహిళని, ఆడ మనిషిని. నీకేమన్నా నీ మొగతనాలు చూపించుకోదలుచుకుంటే పోయి జంక్షన్లోకి పోయి చూపించుకో, పోలింగ్ బూత్లలో చూపిస్తే మాత్రము దానికి తగిన శాస్తి అయితే చేస్తాం. బూత్లో పోలింగ్ జరగాల, పోలింగ్ మాత్రమే జరుగుతుంది. మీ మొగతనాలు పోలీస్ స్టేషన్లకు ఎక్కండి, అసెంబ్లీలకు ఎక్కినా ఇన్ని 5 సంవత్సరాలకి ఎక్కడ ఎక్కలేదు, చూపించుకోకూడదు ఆడ మీ మొగతనాలు. ఎవరి ముందు మాట్లాడుతున్నావు ఇలాంటి బేకారు మాటలు? ఆడోళ్ళ ముందు మాట్లాడుతున్నావా? ఇదే నేను 8 నెలల నుంచి ప్రజలకు చెప్తా ఉండేది. వీళ్ళకి సంస్కారం లేదు, ఆడోళ్ళు ఉంటే ఎలా మాట్లాడాలనే సంస్కారం లేదు, సంస్కారహీనులు వీళ్ళు. 10 సంవత్సరాల నుంచి వీళ్ళని ఈ స్థితికి, ఈ సంస్కారహీనుల్ని ఈ స్థితికి తీసుకొచ్చిన కారణము మనము రాంగ్ ఓటింగ్ చేయడమే.
ఇది ప్రజలు కూడా తెలుసుకున్నారు. ఈ ఎలక్షన్లో వాళ్ళని తిరస్కరించడం కూడా జరిగింది. ఇంకా ఏమీ చేయక మళ్ళా నేను అక్కడి నుంచి వచ్చేసాక మళ్ళా లాల్బడిలో గౌస్ నగర్లో దౌర్జన్యాలు చేయడము, గౌస్ నగర్లో మరీ రాళ్ళు తీసుకొని కొట్టడం ఏంటి? దాదాపు మేము చెప్తూ ఉన్నాము, మేము అక్కడ లేము కానీ మేము విజువల్స్ కానీ మా వాళ్ళు చెప్పిన మాటలు ఏం చెప్తున్నాము. రాళ్ళు తీసుకొని కొట్టడం ఏంటి? మేము ఇదే చెప్తున్నాం చాలా రోజుల నుంచి. గంజాయి అలవాటు చేసి ఏమీ తెలియని అమాయకమైన యువతని చెడుదారి పట్టించి వాళ్ళకి ఇలాంటి రాళ్ళు, రప్పలు, కత్తులు, కటార్లు ఇచ్చేసేసి కడప నగర ప్రజల మీద దౌర్జన్యం చేస్తున్నారు. ఇక్కడ తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన, కమ్యూనిస్ట్ కాదు, ఇక్కడ సంఘ విద్రోహ శక్తుల్లాగా తయారవుతున్నారు. రాళ్ళు రువ్వడం ఏంటి నాకు అర్థం కాల. బూతులో నన్నేమో ఏదో ఛాలెంజ్ చేస్తున్నాడు, మొగోడా ఏ మొగోడు ఈ మొగోడు అని చెప్పేసి. బయట చూస్తే గౌస్ నగర్లో రాళ్ళు తీసుకొని, ఆ వీడియోలు చూస్తే తెలుస్తుంది, రాళ్ళు తీసుకొని ఇంత లావు తీసుకొని కొడితే.